Hi friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో బ్లౌజ్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి lining cloth blouse friends. Customer అయితే అయితే దీన్ని కొంచెం డిఫరెంట్గా అయితే ఇచ్చారు. లైనింగ్ క్లాత్ క్లాత్ ఏమి నాకు కనిపించట్లేదు, ఇలాగే కుట్టండి అన్నారు. అందుకే నేను ఈ విధంగానే కట్ చేసి కుట్టేస్తున్నాను. ముందుగా బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసుకోవడం కోసం డాట్స్ని స్టిచ్ చేస్తాం కదా, ఇక్కడ మనం ఎక్కడ వరకు అయితే ఖర్చు చేసుకుంటామో అక్కడికి ఒక మార్క్ చేసుకొని బ్యాక్ పార్ట్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయండి. నెక్ దగ్గర నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేస్తే ఫోల్డింగ్ ఎక్కడైతే వస్తుందో అక్కడ చిన్నగా డాట్స్ని కట్ చేసుకోండి. ఇక్కడ నేను కటింగ్ చేసేటప్పుడే కటింగ్ చేశాను ఫ్రెండ్స్, అందుకే మీకు చాక్ పీస్తో చూపించాను. ఇలా చిన్నగా డాట్ని కట్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే ఎక్కడైతే ఫోల్డ్ చేసి చిన్నగా ఖర్చుని కట్ చేసామో అక్కడికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ డాట్స్ కుట్టడం కోసం ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసిన తర్వాత కూడా మీరు ఈ రెండు పీసులు ఇలా సమానం ఉండేలాగా చూసుకోండి. అలాగే ఈ డాట్ యొక్క లెంగ్త్ వచ్చేసి మనం తీసుకునే నెక్ రౌండ్ని బట్టి ఈ డాట్ యొక్క లెంగ్త్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి డీప్ ఎక్కువగానే ఉంది కాబట్టి నేను ఇక్కడైతే మూడున్నర ఇంచులు ఖర్చుతో కలుపుకొని, నడుము దగ్గర ఖర్చుతో కలుపుకొని మూడున్నర ఇంచుల లెంగ్త్ ఉండేలాగా చూసుకొని మార్క్ చేసుకుంటున్నాను. కుట్టేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ వరకు ఈ విధంగా క్లాత్ని వదిలిపెట్టేసి అక్కడి నుంచి ఈ డాట్ వరకు కూడా ఇలా సన్నదిగా వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. అలాగే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసాం కదా, ఒకవైపు ఈ పీసెస్ రెండు కూడా సమానం ఉండేలాగా చూసుకొని ఫోల్డ్ చేయండి. ఇలా కాకుండా మీరు నార్మల్గా స్టిచ్ చేశారనుకోండి ఒకటి ఎక్కువ తక్కువ అయినట్లుగా అవుతుంది. ఇప్పుడు ఇదే విధంగా ఇంకొక వైపు ఉండే డాట్ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఈ డాట్ స్టిచ్ చేసేటప్పుడు కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని రెండు పీసులు సమానం ఉండేలాగా చూసుకోవాలి. ఇక్కడ కూడా మూడున్నర ఇంచుల లెంగ్త్ ఉండేలాగా చూసుకొని ఒక హాఫ్ ఇంచు కింద ఖర్చు వదిలిపెట్టేసి పైకి వచ్చే కొద్దీ సన్నదిగా వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి స్టిచ్ చేసిన తర్వాత ఒకసారి నెయిల్తో రఫ్ చేసినట్లుగా అంటే మీకు ఐరన్ చేసినట్లుగా వస్తుంది. ఇలా ఒకసారి మొత్తం కూడా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసేసి ఇది సైడ్ వైపున ఒక పావు ఇంచు లేదా హాఫ్ ఇంచు కొంచెం కర్వ్ అనేది తీయండి. ఇలా తీయడం వల్ల బ్యాక్ పార్ట్లో ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. మనం ఎక్కడి వరకు అయితే ఖర్చు తీసుకున్నామో ఆ ఖర్చు వరకు ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఉండేలాగా చూసుకోండి. ఒకవేళ మాకు అవసరం లేదండి కింది వరకు ఉంటే బాగుంటుంది అనుకుంటే మీరు ఇదే విధంగా అయితే నార్మల్గా ఉంచేసి స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక హాఫ్ ఇంచ్ వరకు క్లాత్ అయితే కట్ చేశాను ఇట్లా అట్లా స్ట్రైట్గా వచ్చేలాగా. ఇప్పుడు నడుం బెల్ట్ని స్టిచ్ చేసుకోవాలి. నడుం బెల్ట్ కోసం అయితే ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ విడుతుండేలాగా క్లాత్ని తీసుకున్నాను. రెండు పీసెస్ ఉన్నాయి కాబట్టి ఒక పీస్ వచ్చేలాగా జాయిన్ చేస్తున్నాను. అలాగే మీరు ఇది వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నానండి. ఒకవైపు పన్నా వచ్చింది క్లాత్కి, ఫోల్డింగ్ చేసి అయితే ఏమో కుట్టట్లేదు. ఒకవేళ మీరు ఫోల్డింగ్ చేసి కుట్టినట్లయితే టూ ఇంచెస్ విడుతుండేలాగా తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ మందం క్లాత్ని ఫోల్డ్ చేసి కుట్టండి. ఇక్కడ పన్నా ఉన్న పీసే కాబట్టి అయితే ఫోల్డ్ చేసి కుట్టట్లేదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పైన ఈ పీస్ని పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. ఇది స్టిచ్ చేసేటప్పుడు మనకు మనం జాయిన్ చేసాం కదా ఈ నడుం బెల్ట్ పట్టీని, ఆ పట్టీ అనేది జాయిన్ చేసింది మనకి పైకి కనిపించేలాగా ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్ వేయాలి. అలాగే డాట్స్ దగ్గరికి వచ్చేసరికి ఇట్లా ఒక పావు ఇంచు మందం క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఈ డాట్ని ఫోల్డ్ చేసిన తర్వాత స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. మళ్ళీ ఇంకొక దగ్గర డాట్ వచ్చేసరికి కూడా ఇక్కడ కూడా ఒక పావు ఇంచు క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వల్ల మనం మళ్ళీ నెక్స్ట్ తిప్పి ఫోల్డ్ స్టిచ్ చేస్తాం కదా, అప్పుడు పర్ఫెక్ట్గా క్లాత్ అయితే సెట్. నడుం బెల్ట్ పీస్ని మళ్ళీ బయటి వైపు కనుక్కొని దీనిపైనుంచి వెళ్ళి వంచుకుట్టు అనేది వేసుకోవాలి. ఇలా ఒక్కసారి మొత్తం కూడా వంచుకుట్టు వేసిన తర్వాత ఇప్పుడు నడుం బెల్ట్ పట్టి ఉంది కదా, ఇది బ్లౌజ్ వైపుకి అణిగి ఉండేలాగా తిప్పుకొని మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇది వేసేటప్పుడు మీరు దూరపు కుట్టు వేయండి, దగ్గర కుట్టు వేయకండి. ఎందుకంటే ఇది హెమ్మింగ్ చేస్తాము, విప్పేస్తాము కాబట్టి దూరపు కుట్టు వేసుకోవాలి. ఇక్కడ చూడండి డాట్ దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ పట్టి అనేది వెడల్పోతుంది కాబట్టి ముందుగానే ఒక హాఫ్ ఇంచ్ లేదా పావు ఇంచు క్లాత్ని మనం డాట్ దగ్గర స్టిచ్ వేసేటప్పుడు ఇట్లా చిన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది స్టిచ్ వేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసేటప్పటికైతే డాట్స్ అనేవి నేను కటింగ్ చేసేటప్పుడే చెప్పాను ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. ఇది థర్టీ సిక్స్ సైజు అంటే నైన్ ఇంచెస్ వస్తుంది కదా. ఫోర్త్ పార్ట్ వచ్చేసి థర్టీ సిక్స్ని బై టెన్తో డివైడ్ చేస్తే త్రీ పాయింట్ సిక్స్ వస్తుంది కదా. హుక్స్ పట్టి వైపు నుంచి త్రీ పాయింట్ సిక్స్ దగ్గరకు ఒక మార్క్ చేసుకోండి. త్రీ పాయింట్ సిక్స్ని మైనస్ వన్ చేస్తే టూ పాయింట్ సిక్స్ వస్తుంది కదా. రెండు వైపులా కూడా టేప్ని ఫోల్డ్ చేసినప్పుడు one point two one point two దగ్గరికి ఫోల్డ్ అవుతుంది. ఇలా వన్ పాయింట్ టూ వచ్చేలాగా ఇలా మార్క్ చేసుకొని చిన్నగా డాట్స్ని కట్ చేసుకోండి, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా కట్ చేసుకోవడం వల్ల మీకు షోల్డర్కి స్ట్రైట్గా అయితే వస్తుంది మెయిన్ డాట్ అనేది. అలాగే హుక్స్ పట్టి వైపుగా నెక్ దగ్గర కంటే ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకొని ఈ హుక్స్ పట్టి పీస్ల మధ్యలోకి ఫోల్డ్ చేయండి. ఫోల్డింగ్ ఎక్కడైతే వస్తుందో అక్కడ చిన్నగా డాట్ని మార్క్ చేసుకోండి. ఇక్కడ దీని యొక్క కుట్టేటప్పుడైతే ఇది రెండున్నర ఇంచుల వరకు పొడవు ఉండేలాగా చూసుకొని కుట్టుకోవాలి. అలాగే మెయిన్ డాట్ కూడా రెండున్నర ఇంచుల విడుతుండేలాగా చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ వైపుగా షోల్డర్ దగ్గర నుంచి రెండు ఇంచులకు ఒక మార్క్ చేసుకొని ఈ రెండు ఇంచుల వరకు ఈ ఆర్మ్ రౌండ్ పీస్ల మధ్యలోకి ఫోల్డ్ చేయండి. ఫోల్డింగ్ ఎక్కడైతే వస్తుందో అక్కడ చిన్నగా డాట్ని కట్ చేసుకోండి. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇక్కడ మనం మార్క్ని డాట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడ స్టిచ్చింగ్ చేయడం కోసం మీకు మార్కింగ్స్ చేసిందే చూపిస్తున్నాను. ఇక్కడ మనం డాట్స్ని కట్ చేసాం కదా, ఈ త్రీ డాట్స్ని కలుపుతూ ఉంటే మనకి కరెక్ట్గా షోల్డర్కి స్ట్రైట్గా అయితే వెళ్ళిపోతుందండి. ఇక్కడ మనము రెండున్నర ఇంచుల లెంగ్త్ ఉండేలాగా చూసుకొని స్టిచ్ చేసుకోవాలి ఈ మెయిన్ డాట్ అనేది. అలాగే చివరికి వచ్చేసరికి చిన్నగా రఫ్ చేసినట్లుగా అనేసి థ్రెడ్ని కట్ చేసేయండి. ఇది స్టిచ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు హుక్స్ పట్టి వైపున డాట్ని స్టిచ్ వేసుకోవాలి. ఈ డాట్ని స్టిచ్ వేసేటప్పుడు కూడా ఈ రెండు పీసులు ఫోల్డ్ చేసినప్పుడు సమానం ఉండేలాగా చూసుకొని స్టిచ్ వేయండి. క్రాస్గా ఉండేలాగా స్టిచ్ వేశారనుకోండి మళ్ళీ కాజపట్టి హుక్స్ పట్టి కాజపట్టి కుట్టేటప్పుడు ప్రాబ్లం అవుతుంది, వంకర తిరిగినట్లుగా అవుతుంది, మళ్ళీ ఎక్కువ తక్కువ కూడా వస్తుంది. కాబట్టి ఇలా సమానం ఉండేలాగా చూసుకొని స్టిచ్ వేసుకోవాలి.
ఇప్పుడు ఆర్మ్ రౌండ్ వైపుగా డాట్ స్టిచ్ వేసేటప్పుడు కూడా ఈ పీస్లు కూడా ఇలా సమానం ఉండేలాగా చూసుకొని స్టిచ్ వేయండి. ఎక్కువ తక్కువ ఉండేలాగా స్టిచ్ వేస్తే ఏమవుతుందంటే చంక దగ్గర ముడతలు అనేవి ఎక్కువగా వస్తాయి. ఇది నాలుగున్నర ఇంచుల వరకు లెంగ్త్ ఉండేలాగా చూసుకొని స్టిచ్ వేసుకోవాలి. నాలుగు ఇంచుల వరకు ఇలా మొత్తం కూడా డాట్స్ స్టిచ్ చేసిన తర్వాత ఒక వైపు ఫ్రంట్ పార్ట్ అయితే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇదే విధంగా ఇంకొక వైపు ఉండే ఫ్రంట్ పార్ట్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసేటప్పుడు కూడా ఈ మెయిన్ డాట్ స్టిచ్ చేసేటప్పుడు త్రీ డాట్స్ని కట్ చేసాం కదా, రెండు డాట్స్ కలిస్తే ఒకటైతే ఇలా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇది కూడా రెండున్నర ఇంచుల లెంగ్త్ ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి ఈ మెయిన్ డాట్ని కూడా. అలాగే హుక్స్ పట్టి వైపు కూడా మధ్యలోకి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియోస్ కూడా మరింత మందికి అయితే షేర్ అవుతాయి. ఇక్కడ కూడా ఈ డాట్ని స్టిచ్ చేసేటప్పుడు రెండున్నర ఇంచుల లెంగ్త్ ఉండేలాగా చూసుకుని స్టిచ్ వేయండి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ వైపుగా డాట్ని స్టిచ్ వేసేటప్పుడు ఇది మెయిన్ డాట్కి మీరు ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఇలా కలిసేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇది మూడున్నర నుంచి నాలుగు ఇంచుల వరకు ఉండేలాగా స్టిచ్ వేసుకోవాలి. అంటే మనం ఫ్రంట్ పార్ట్ తీసుకునే లెంగ్త్ని బట్టి ఈ డాట్ యొక్క లెంగ్త్ అనేది స్టిచ్ చేసుకుంటాము. కానీ హుక్స్ పట్టి కాజా పట్టి వైపు మాత్రం ఖచ్చితంగా రెండున్నర ఇంచుల లెంగ్త్ ఉండేలాగా చూసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఈ రెండు ఫ్రంట్ పార్ట్స్ని కూడా స్టిచ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు వీటికి షేప్ బెల్ట్స్ని స్టిచ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ని స్టిచ్ చేసుకోవడం కోసం అయితే నేను ఆల్రెడీ స్టిచ్చింగ్ అయితే చేశాను ఫ్రెండ్స్. ఈ విధంగా రెండింటిని అయితే రెడీ చేశాను. ఇప్పుడు వీటిని స్టిచ్ చేసుకుందాము. షేప్ బెల్ట్ని స్టిచ్ చేసేటప్పుడు కూడా ఇక్కడ కార్నర్ ఉంటుంది కదా, ఈ కార్నర్ అనేది ఒక పావు ఇంచు లేదా హాఫ్ ఇంచు ఇలా బయటికి కనిపించేలాగా చూసుకొని ఈ విధంగా సెట్టింగ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఈ మెయిన్ డాట్ దగ్గరికి వచ్చేసరికి మెయిన్ డాట్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసి ఈ షేప్ బెల్ట్కి స్టిచ్ చేయాలి. ఈ మెయిన్ డాట్ని షేప్ బెల్ట్కి కలిపే స్టిచ్ చేశారనుకోండి, మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ చెస్ట్ పార్ట్లో మనకి టైట్గా పట్టేసినట్టుగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ మెయిన్ డాట్ని ఇలా హాఫ్గా ఫోల్డ్ చేసేసి స్టిచ్ వేసుకోవాలి. వీటికి కూడా డబల్ స్టిచ్చెస్ వచ్చేలాగా కుట్టుకోవాలి. ఇదే విధంగా ఇంకొక వైపు ఉండే ఫ్రంట్ పార్ట్కి కూడా షేప్ బెల్ట్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ షేప్ బెల్ట్ని స్టిచ్ చేసేటప్పుడు కూడా ఒక హాఫ్ ఇంచు అనేది మనకి బయటికి ఉండేలాగా చూసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇది కూడా ఖచ్చితంగా హాఫ్ ఇంచుల బయటికి ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్కి కూడా మెయిన్ డాట్ అనేది కింది వైపుకి వెళ్ళిందనుకోండి, ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇందులోనే కలిపారనుకోండి మళ్ళీ టైట్గా పట్టేసినట్టుగా వస్తుంది. లేదు ఫోల్డింగ్ వద్దనుకుంటే క్రాస్గా చిన్నగా కటింగ్ కూడా చేసుకోవచ్చండి. కానీ ఫోల్డింగ్ అనేది త్వరగా అయిపోతుంది కదా అనేసి ఫోల్డ్ చేస్తారు చాలామంది. లేదా మీరు కుట్టిన తర్వాత చిన్నగా హాఫ్గా క్రాస్గా ఉండేలాగా కట్ చేసుకోవచ్చు. వీటికి కూడా డబల్ స్టిచెస్ వచ్చేలాగా వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత రెండు ఫ్రంట్ పార్ట్స్ కూడా మనకైతే ఈ విధంగా కనిపిస్తాయి.
అలాగే రెండు ఫ్రంట్ పార్ట్స్ కుట్టిన తర్వాత ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి, సమానంగా వచ్చాయా లేవా అని చెక్ చేసేయండి. ఇలా సమానంగా అయితే వచ్చాయండి. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువ వస్తే రెండు షేప్ బెల్ట్లు సమానం ఉండేలాగా చూసుకోండి. అలాగే రెండు హుక్స్ పట్టి పీసెస్ ఉన్నాయి కూడా అవి కూడా సమానం ఉండేలాగా చూసుకోవాలి. ఏది ఎక్కువ తక్కువ అయినా కూడా ఆ రెండింటి మధ్యలో సెట్టింగ్స్ చేసుకుని సమానం ఉంచేలాగా చూసుకోవాలి. ఇక్కడ నేను హుక్స్ పట్టి కోసం అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ విడుతుండేలాగా క్లాత్ అయితే తీసుకున్నాను ఫోల్డింగ్తో కలుపుకొని. కాజా పట్టి కోసం అయితే త్రీ ఇంచెస్ విడుతుండేలాగా తీసుకున్నాను. ఇది సింగిల్ పీస్ లాగా ఫోల్డ్ చేస్తున్నాను కాబట్టి త్రీ ఇంచెస్ ఉండేలాగా తీసుకున్నాను. లెంగ్త్ వచ్చేసి హుక్స్ పట్టి కాజా పట్టి కంటే కూడా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఉండేలాగా తీసుకోవాలి. ఇది కుట్టేటప్పుడు ఒకసారి ఇట్లా చెక్ చేసుకోండి. మీకు ఏదైనా ఎక్కువ తక్కువ వస్తే మాత్రం ఇక్కడే మనం సెట్టింగ్ అనేది చేసుకోవాలి, తర్వాత మనం సెట్టింగ్ చేయలేము. ఒకవేళ మీకు కాజా పట్టి హుక్స్ పట్టి వైపు దగ్గర సెట్టింగ్ మిస్ అయిందనుకోండి, ఈ డాట్ దగ్గర స్టిచ్ వేసుకోవాలి. లేదా షేప్ బెల్ట్ దగ్గర మిస్ అయిందనుకోండి, షేప్ బెల్ట్ దగ్గర స్టిచ్ వేసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి. ఇలా వేసుకొని సెట్టింగ్ సెట్టింగ్ అనేది చేసుకోవాలి. ఇది కుట్టేటప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి కుట్టేటప్పుడు మీరు ఈ విధంగా మలుచుకొని మనకి ఏది ఫ్రంట్ వైపుకి ఏది అంటే ఏది హుక్స్ పట్టి ఏది కాజా పట్టి అనేసి కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత కుట్టుకోవాలి. ఇక్కడైతే హుక్స్ పట్టి స్టిచ్ చేస్తున్నాను. హుక్స్ పట్టి వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పైన ఈ విధంగా సెట్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇది స్టిచ్ చేసేటప్పుడు కూడా నెక్ రౌండ్ కంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ పైకి ఉండేలాగా చూసుకొని స్టిచ్ వేయండి. అలాగే ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర కుట్టు ఉంది కదా, ఈ కుట్టు అనేది ఫ్రంట్ పార్ట్ నెక్ వైపుకి చూసేలాగా పైకి అనుకోండి. అలాగే షేప్ బెల్ట్ కింద ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఉండేలాగా చూసుకొని కట్ చేసేసి మిగిలిన క్లాత్ని ఇలా షేప్ బెల్ట్ కిందకి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ వేయండి. ఇలా ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు హుక్స్ పట్టి పీస్ని ఇలా బయట వైపుకి అనండి. ఇలా బయట వైపుకి అనేసి దీనిపైనుంచి వెళ్ళి వంచి కుట్టు వేసేయండి. ఈ విధంగా వంచి కుట్టు వేసిన తర్వాత ఇప్పుడు ఈ హుక్స్ పట్టి పీస్ని బ్లౌజ్ బ్లౌజ్కి అణిగి ఉండేలాగా స్టిచ్ వేసుకోవాలి. ఇది బ్లౌజ్కి అణిగి ఉండేలాగా స్టిచ్ వేయడం కోసం ఇలా ఒకసారి చిన్నగా ఫోల్డ్ చేసేయండి. ఇది నార్మల్గా కుట్టి కూడా వేసుకుంటారండి, నేనైతే డైరెక్ట్గానే వేస్తాను ఎప్పుడైనా. ఇలా చిన్నగా ఫోల్డ్ చేసేసి ఈ పీస్ని మళ్ళీ బ్లౌజ్కి అణిగి ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసేయండి. లేదా ముందుగానే ఒకసారి స్టిచ్ చేద్దాం అనుకుంటే ఒకవైపు స్టిచ్ వేసుకునైనా వేసుకోవచ్చు. మనకి హుక్స్ పట్టి కుట్టిన తర్వాత మనకి ఈ విధంగా ఉంటుంది. పైన ఏమైనా ఎక్స్ట్రాగా వస్తే ఈ రౌండ్కి కలిసేలాగా కటింగ్ చేసేయండి. ఇప్పుడు కాజా పట్టిని స్టిచ్ చేసుకోవాలి. కాజా పట్టి స్టిచ్ చేయడం కోసం త్రీ ఇంచెస్ విడుతుండేలాగా క్లాత్ని తీసుకున్నాం కదా, దీన్ని స్టిచ్ వేసుకోవాలి. ఇది కరెక్ట్ ఒరిజినల్ మనకు కనిపించేలాగా పెట్టేసి దీనిపైన ఫ్రంట్ పార్ట్ని పెట్టి షేప్ బెల్ట్ దగ్గర ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ బ్లౌజ్ వైపుకి ఉండేలాగా ఫోల్డ్ వేసుకోండి. ఇది కుట్టేటప్పుడు కూడా మీరు పాదం వరుసన చూసుకుంటూ కుట్టుకోవాలి. వంకర వంకరగా రాకుండా ఉండాలి అంటే పాదం వరుసన చూసుకుంటూ ఈ త్రీ పీసెస్ కూడా సమానం ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసేయండి.
ఈ విధంగా ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత దీన్ని బయటి వైపుకి అనేసి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఈ విధంగా ఫోల్డ్ చేసేయండి. వన్ ఇంచ్ లేదా హాఫ్ ఇంచ్ అయినా ఇలా ఒకసారి ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఈ విధంగా మనం కుట్టాం కదా ఒకసారి, దాని మీదకి వచ్చేలాగా స్టిచ్ వేసుకోండి. మనకి బయటి వైపుకి ఒక వన్ ఇంచ్ లేదా ముప్పావు ఇంచ్ వరకు అయితే క్లాత్ ఉండాలి. ఇలా ఒకసారి స్టిచ్ చేసిన తర్వాత కాజా కుట్టడం కోసం దీన్ని మళ్ళీ ఇంకొకసారి స్టిచ్ వేసుకోవాలి. పక్కనే పాదం వరుసన చూసుకుంటూ ఇంకొకసారి స్టిచ్ వేసేయండి. ఇలా స్టిచ్ వేసేసి థ్రెడ్ని కట్ చేసేయండి. ఇప్పుడు పైన నెక్ రౌండ్ దగ్గర క్లాత్ మిగిలింది కదా, ఇది నెక్కి సమానంగా కలిసేలాగా కటింగ్ చేసేసేయండి. ఈ బ్లౌజ్కి హుక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేసిన తర్వాత అయితే మనకి ఈ విధంగా అయితే కనిపిస్తాయి రెండు కూడా. ఇక్కడ కూడా మీరు మళ్ళీ ఇంకొకసారి ఏమైనా ఎక్కువ తక్కువ వస్తే మాత్రం ఈ రౌండ్ షేప్ దగ్గరనే సెట్టింగ్ అనేది చేసుకోవాలి. మళ్ళీ ఎక్కువ తక్కువ వస్తే హుక్స్లు పెట్టేటప్పుడు ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఇక్కడనే మళ్ళీ మీరు సెట్టింగ్ అనేది చేసుకోవాలి. ఇవైతే రెండు సమానంగా వచ్చాయి. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్కి షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. షోల్డర్స్ని జాయిన్ చేసుకోవడం కోసం బ్యాక్ పార్ట్ని తీసుకుంటున్నాను. ఈ బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ని వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ వేసేటప్పుడు మనకి ఉల్టా కనిపిస్తాయి. ఈ విధంగా ఏది ఎటువైపు వస్తుందని చూసుకొని వేసుకోవాలి. రెండు హుక్స్ పట్టి కాజపట్టి ఇలా వేసినప్పుడు ఎదురెదురుగా వస్తాయి. ఇది స్టిచ్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచు క్లాత్ వదిలిపెట్టేసి ఒకసారి స్ట్రైట్ స్టిచ్ వేసుకోండి. మళ్ళీ ఇంకో డబల్ స్టిచ్ వేసేటప్పుడు ఈ ఆర్మ్ రౌండ్ వైపు నుండి నెక్ రౌండ్కి ఒక పావు ఇంచు కొంచెం కరువు ఉండేలాగా చూసుకొని స్టిచ్ వేయండి. ఎందుకంటే కొంచెం ఆ డౌన్ తీసుకోవడం వల్ల మనకి భుజాలు అనేవి జారిపోకుండా ఉంటాయి. ఇలా ఒకసారి స్ట్రైట్ స్టిచ్ వేసేసి ఇంకో స్టిచ్ వేసినప్పుడు నెక్ రౌండ్కి ఒక పావు ఇంచు కిందకి ఉండేలాగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకొక వైపు ఉండే ఫ్రంట్ పార్ట్కి షోల్డర్స్ని కూడా జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఒకసారి స్ట్రైట్గా స్టిచ్ వేయండి. ఒకవేళ మీకు ఏమైనా ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ తక్కువ అంటే షోల్డర్స్ అనేవి కొంతమందికి ఎక్కువ తక్కువ వస్తాయండి. అలా వచ్చినప్పుడు ఈక్వల్గా అటువైపు ఇటువైపు రెండు కూడా సమానంగా వదిలిపెట్టేసి స్టిచ్ వేయండి. అలా అయితే మీకు ఈక్వల్గా వస్తుంది, చక్కగా చక్కగా అయితే బ్లౌజ్ కుదురుతుంది. ఇలా రెండు షోల్డర్స్ని కూడా జాయిన్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇప్పుడు నెక్ రౌండ్ చుట్టూ కూడా మెడపట్టిని స్టిచ్ చేసుకోవాలి. మెడపట్టి స్టిచ్ చేయడం కోసం క్రాస్ పీస్లను తీసుకోండి. ఇక్కడ మనం లాగినప్పుడు క్రాస్గా సాగుతుంది కదా, ఈ పీస్లను తీసుకోవాలి. ఇది నేను స్కేల్ విత్ మందంతో క్లాత్ ఉండేలాగా తీసుకొని కటింగ్ చేసుకోవాలి. మీకు క్రాస్ పీస్ లేదంటే స్ట్రైట్ పీస్ పీస్తో అయినా కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను క్రాస్ పీస్ వెళ్తుంది కాబట్టి క్రాస్ పీస్తో వేస్తాను. చాలా నీట్గా కనిపించాలి లుక్ అంటే మాత్రం ఖచ్చితంగా క్రాస్ పీస్లే తీసుకోండి ఎక్కువ శాతం వరకు అయితే. ఏదో పూర్తిగా క్లాత్ లేదు అనుకున్నప్పుడే స్ట్రైట్ పీస్ వేయండి. మనకి నీట్ హెమ్మింగ్ స్టిచ్ అనేది నీట్గా రావాలి అంటే క్రాస్ పీస్తోనే లుక్ అయితే చాలా బాగా వస్తుందండి. అలాగే బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మనం వేసుకున్నప్పుడు కూడా ఎటువైపు అంటే అటువైపు స్ట్రెచబుల్గా ఉంటుంది. ఈ పీసెస్ అన్నీ కూడా మళ్ళీ ఒక పీస్ వచ్చేలాగా జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకోవడం కోసం అయితే నేను స్ట్రైట్గానే స్టిచ్ వేస్తున్నాను, క్రాస్లా కాకుండా స్ట్రైట్గానే వేసేస్తున్నాను.
మీకు ఉల్టా పల్టా ఏదో చూసుకొని అన్ని పీసులు కూడా ఒకే లెవెల్లో ఉండేలాగా స్టిచ్ వేసుకోండి. ఇలా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే స్ట్రైట్ పీస్ అయితే రెడీ అవుతుంది. దీనికి దీన్ని ఇప్పుడు మనం బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్కి నుండి స్టార్ట్ చేస్తాము. ఈ బెల్ట్ అనేది కుట్టడం కోసం హుక్స్ కాజాపట్టి వైపు నుండి స్టార్ట్ చేస్తాం. కాజాపట్టి దగ్గర కుట్టేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది కాజాపట్టి కిందికి వెళ్ళనివ్వండి. అలాగే ఈ క్రాస్ పీస్ జైంట్స్ ఉన్నాయి కదా, జైంట్స్ అనేవి మనకి పైకి కనిపించేలాగా ఉండాలి. అంటే పీస్ అనేది ఉల్టా వేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇలా నెక్ రౌండ్ చుట్టూ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మీరు భుజాలు జారకుండా ఉండాలి అంటే ఈ షోల్డర్ దగ్గరికి వచ్చిన తర్వాత కొంచెం క్రాస్ పీస్ని కొంచెం లాగండి, బ్లౌజ్ని లాగకండి, ఓన్లీ క్రాస్ పీస్ని మాత్రమే లాగండి. అలాగే షోల్డర్ కుట్టు అనేది బ్యాక్ పార్ట్ వైపుకి ఉండేలాగా చూసుకొని స్టిచ్ వేసేయండి. ఇలా నెక్ రౌండ్ చుట్టూ కూడా నెమ్మది నెమ్మదిగా రౌండ్ షేప్ ఎలా అయితే ఉందో దాని చుట్టూ కూడా ఈ క్రాస్ పీస్లని అడ్జస్ట్ చేసుకుంటూ, అంటే మెల్లమెల్లదిగా జరుపుకుంటూ నెక్ రౌండ్ చుట్టూ మొత్తాన్ని ఇలా నెక్ రౌండ్ చుట్టూ మొత్తానికి స్టిచ్ వేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే నా వీడియోస్ కూడా మరింత మందికి షేర్ అవుతాయి ఫ్రెండ్స్. అలాగే ఇంకొక వైపు షోల్డర్ దగ్గరికి వచ్చినసరికి కూడా షోల్డర్ కుట్టు అనేది బ్యాక్ పార్ట్ వైపుగా ఉండాలి. ఇక్కడ కూడా కొంచెం క్రాస్ పీస్ని లాగినట్టుగానండి. ఇలా వేయడం వల్ల మీకు భుజాలు అనేవి జారిపోకుండా ఉంటాయి. చివరికి వచ్చేసరికి ఈ క్లాత్ అనేది ఎక్స్ట్రాగా ఉంటే కట్ చేసి ఒక హాఫ్ ఇంచు క్లాత్ హుక్స్ పట్టి కిందికి వెళ్ళేలాగా చూసుకొని రఫ్ చేసినట్లుగా అనేసి థ్రెడ్ని కట్ చేసేయండి. ఇలా ఒకసారి మొత్తం చుట్టూ కూడా మనం నెక్ పీస్ని కుట్టిన తర్వాత మళ్ళీ కాజాపట్టి దగ్గర నుంచి వెళ్ళి ఈ క్లాత్ అనేది కనబడకుండా ఉండేలాగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే మనం కుట్టాం కదా, ఈ ఖర్చు పార్ట్ అనేది కనిపించకుండా ఉండేలాగా ఈ నెక్ పీస్ని కవర్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇది స్టిచ్ వేసేటప్పుడు కూడా మీరు కుట్టు అనేది ఈ నెక్ పీస్ పైకి వచ్చేలాగా చూసుకుంటూ స్టిచ్ వేయండి. బ్లౌజ్ పైకి కాకుండా నెక్ పీస్ పైకి వచ్చేలాగా చూసుకుంటూ ఈ నెక్ రౌండ్ చుట్టూ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్నదిగా జరుపుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఇది మీరు ఎంత సన్నదిగా వీలైతే అంత సన్నదిగానే కుట్టుకోవచ్చు, లేదా లావుగానే కుట్టుకోవచ్చు. నేనైతే మీడియంగా స్టిచ్ వేస్తున్నాను. అలాగే స్టిచ్ వేసేటప్పుడు కూడా ఖచ్చితంగా హెమ్మింగ్ పీస్ పీకే పైకి వచ్చేలాగానే స్టిచ్ వేసుకోండి. ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసిన తర్వాత మనకి వెనక వైపున క్లాత్ అనేది ఉంటుంది కదా, ఆ క్లాత్ని కుట్లు అనేవి కట్ చేయకండి. ఓన్లీ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తాన్ని మాత్రమే కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనం హెమ్మింగ్ అయితే చేసుకుంటాము. ఈ విధంగా నెక్ రౌండ్ పీస్ మొత్తాన్ని కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి.
ఇలా చూడండి, వెనక వైపున ఉంటుంది కదా ఎక్స్ట్రా క్లాత్ అనేది, దీన్ని మాత్రమే కట్ చేసేయండి. దీన్ని మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకుంటూ హెమ్మింగ్ అయితే చేసుకుంటాం మనము. ఇలా మనం నెక్ రౌండ్ పీస్ని కుట్టిన తర్వాత ఇప్పుడు ఈ రెండు షోల్డర్స్కి హ్యాండ్స్ని జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ని కుట్టడం కోసం అయితే హ్యాండ్స్ అయితే జాయింట్ అయితే చేశాను ఫ్రెండ్స్. హ్యాండ్స్ ఓపెన్స్ దగ్గర లైనింగ్ క్లాత్ డిజైనర్ క్లాత్ అయితే రివర్స్లోకి తిప్పుకొని హ్యాండ్ ఓపెన్స్ దగ్గర అయితే చిన్నగా స్టిచ్ అయితే వేసేసాను. ఇక్కడ చూడండి, దీనికి నేను ఫ్రంట్ పార్ట్కి లోతు అనేది తీయలేదు. లోతు తీయడం కోసం అయితే ఇలా రెండు ఇలా ఆర్మ్ రౌండ్ రెండు కూడా ఇలా కలిసేలాగా చూసుకొని ఈ విధంగా ఫోల్డ్ వేసుకోండి. లోతు అనేది షోల్డర్ ఇక్కడ మనము పొడవు హ్యాండ్ పొడవు దగ్గర చిన్నగా డాట్ని కట్ చేస్తాం కదా, దానికి ఒక వన్ ఇంచ్ క్లాత్ని వదిలిపెట్టేసి వన్ ఇంచ్ దగ్గర నుంచి వెళ్ళి మనం ఎక్స్ట్రా క్లాత్ ఎక్కడ వరకు అయితే మార్క్ చేసుకున్నామో అక్కడ వరకు ఒక హాఫ్ ఇంచ్ లోతు ఉండేలాగా చూసుకుంటూ ఫ్రంట్ పార్ట్కి లోతుని తీసుకోవాలి. అలాగే ఇలా తీసుకునేటప్పుడు కూడా ఇలా కరెక్ట్గా ఫేస్ చేసుకోండి. ఏదైనా మళ్ళీ ఎక్కువ తక్కువ వచ్చిందనుకోండి, కుట్టేటప్పుడు మళ్ళీ మీకు ఆర్మ్ రౌండ్ దగ్గర ప్లస్ గుర్తు అనేది రాదండి. ఒకవేళ ప్లస్ గుర్తు రాకపోయినా కూడా బ్లౌజ్ అనేది వేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గానే సెట్ అవుతుందండి. కొంతమందికి డౌట్ ఉంది ఉంటుంది, ప్లస్ గుర్తు వస్తేనే బ్లౌజ్ సెట్ అవుతుందా లేకపోతే సెట్ అవ్వదా అని. అదేమీ ఉండదండి. ఒక పావు ఇంచ్ అనేది కొంచెం అటు ఇటుగా ఎవరికైనా అవుతుంది. ఒక వన్ ఇంచ్ డిస్టెన్స్ రాకుండా అయితే చూసుకోండి, అంతే తప్ప ఒక పావు ఇంచు వస్తే పెద్ద ప్రాబ్లం అయితే ఏమీ రావండి. ఇలా మనము ఫ్రంట్ పార్ట్కి లోతు తీసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ ఇంటూ మార్క్ చేస్తున్నాను. ఇది ఫ్రంట్కి వస్తుంది గుర్తుండడం కోసము. మళ్ళీ హ్యాండ్స్ షోల్డర్ దగ్గర జాయిన్ చేసుకునేటప్పుడు కూడా హ్యాండ్ పొడవు దగ్గర చిన్నగా డాట్ని కట్ చేస్తాం కదా, అది షోల్డర్ పరికి కరెక్ట్ వచ్చేలాగా చూసుకోండి. అలాగే ఫ్రంట్ది ఏది ఎటువైపు వస్తుందో చూసుకోండి. లోతు తీసింది ఫ్రంట్ వైపుకి వచ్చేలాగా చూసుకుంటూ ముందుగా షోల్డర్ దగ్గర నుంచి ఆర్మ్ రౌండ్ చుట్టూ కూడా స్టిచ్ వేసుకోండి. ఇటువైపు అయితే నేను ఫ్రంట్ పార్ట్ వైపుగా స్టిచ్ చేస్తున్నాను. ఈ విధంగా స్టిచ్ వేసేటప్పుడు మీరు హ్యాండ్స్ని కానీ లేదా బ్లౌజ్ని కానీ లాగకండి. లాగకుండా నెమ్మది నెమ్మదిగా జరుపుకుంటూ స్టిచ్ వేసుకోండి. మీరు ఏదో ఒకటి లాగినా కూడా మళ్ళీ ఎక్కువ తక్కువ వస్తుంది. అలాగే ముడతలు అనేవి ఎక్కువగా వస్తాయి. ఎందుకంటే లాగేసరికి మనకి అక్కడ క్లాత్ అనేది బ్లౌజ్ వేసుకున్నప్పుడు మరి అక్కడ మందం క్లాత్ లాగారు, తర్వాత క్లాత్ అనేది లాగలేదు కదా, అక్కడ ఏమైతుందంటే ముడతలు అనేవి వస్తాయి, టైట్గా పట్టేసినట్టుగా అవుతుంది బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా హ్యాండ్స్ దగ్గర. కాబట్టి హ్యాండ్స్ లాగకుండా ఓన్లీ నెమ్మది నెమ్మదిగా జరుపుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఇలా ఒకవైపు స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ బ్లౌజ్ని ఉల్టా తిప్పుకుని మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి వెళ్ళి ఇలా బ్యాక్ పార్ట్ వైపుగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేటప్పుడు కూడా మీరు హ్యాండ్స్ని కానీ బ్యాక్ పార్ట్ని కానీ లాగకండి. లాగకుండా నెమ్మది నెమ్మదిగా జరుపుకుంటూ స్టిచ్ వేయండి. ఇలా వేస్తేనే మీకు ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. కొంతమందికి చంక దగ్గర టైట్గా పట్టేసినట్టుగా ఉంటుంది కదా, అలా టైట్గా పట్టేయకుండా నీట్గా ఉంటుంది. అలాగే హ్యాండ్ దగ్గర కూడా ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఇలా ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మొత్తం డబల్ స్టిచెస్ వచ్చేలాగా ఇంకొక స్టిచ్ అనేది వేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే నా వీడియోస్ కూడా మరింత మందికి షేర్ అవుతాయి ఫ్రెండ్స్.
ఈ విధంగా మొత్తం కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఇంకొక వైపు ఉండే హ్యాండ్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ని స్టిచ్ చేసేటప్పుడు కూడా హ్యాండ్ పొడవు దగ్గర చిన్నగా డాట్ని కట్ చేసాం కదా, అది ఖచ్చితంగా షోల్డర్ మీదకి వచ్చేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడైతే నేను బ్యాక్ పార్ట్ వైపుగా స్టిచ్ వేస్తున్నాను. ఇటువైపు కూడా మీరు హ్యాండ్ని కానీ క్లాత్ని కానీ లాగకండి, నెమ్మది నెమ్మదిగా జరుపుకుంటూ స్టిచ్ వేసుకోండి. మీరు ఏ ఎక్కువ క్లాత్ని లాగినా కూడా మీకు చంక దగ్గర ఖచ్చితంగా టైట్గా అవుతుందండి. ఎందుకంటే మీరు అక్కడ లాగినప్పుడు అడ్జస్ట్ చేసినట్లుగానే మళ్ళీ మన బాడీ మీదకి వెళ్ళేసరికి అక్కడ క్లాత్ అనేది అడ్జస్ట్ అవ్వదు కదండి. కాబట్టి మీకు హ్యాండ్ దగ్గర కానీ లేదా చంక దగ్గర కానీ టైట్గా పట్టేసినట్టుగా అవుతుంది. మనం కటింగ్ చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా చేస్తామో బ్లౌజెస్ని కుట్టేటప్పుడు కూడా అంతే జాగ్రత్తగా కుడితేనే మనకి బ్లౌజెస్ అనేవి సెట్ అవుతాయండి. అలాగే మనం వేసుకున్నప్పుడు కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకసారి కట్ చేసిన బ్లౌజ్ కుట్టిన తర్వాత బాగా వచ్చిందండి, కానీ అదే మెజర్మెంట్స్తో మళ్ళీ కుట్టాను, మళ్ళీ కట్ చేసి కుట్టాను, కానీ అది ఫిట్టింగ్ కరెక్ట్గా రాలేదంటారు. ఎందుకంటే ఆ ఫిట్టింగ్లో మీరు ఇలా లాగడం వల్లనే బ్లౌజ్లో మీకు ఎక్కువ తక్కువలు వచ్చేసి మనం బ్లౌజ్ బాడీ మీదకి వెళ్ళేసరికి కొంతమందికి సెట్ అవ్వదండి. అంటే ఒకసారి సెట్ అయిన బ్లౌజ్ మళ్ళీ ఇంకొకసారి అదే మెజర్మెంట్స్తో కట్ చేసినా కూడా సెట్ అవ్వదు. ఎందుకంటే ఇలాంటి మనం చిన్న చిన్న చేసే మిస్టేక్స్ వల్లనే బ్లౌజ్ అనేది సెట్ అవ్వదండి. కాబట్టి మీరు కుట్టేటప్పుడే జాగ్రత్తగా కుట్టారనుకోండి, బ్లౌజ్ అనేది మీకు పర్ఫెక్ట్గా అయితే సెట్ అవుతుంది. ఇలా మొత్తం కూడా ఆర్మ్ రౌండ్ చుట్టూ కూడా హ్యాండ్స్ని స్టిచ్ చేసిన తర్వాత వీటికి కూడా డబుల్ స్టిచెస్ వచ్చేలాగా వేసుకోండి. ఇప్పుడు సైడ్ జాయింట్స్ వేసుకోవాలి. సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు బ్లౌజ్ మొత్తాన్ని కూడా ఇలా రివర్స్లోకి వేసుకోండి. ఇలా రివర్స్లోకి వేసుకుని మీరు హ్యాండ్స్ దగ్గర ఎంత అంటే సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు మీరు ఎంతైతే ఖర్చు తీసుకున్నారో కటింగ్ చేసేటప్పుడు ఆ ఖర్చుని ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఇలా అలాగే కుట్టేటప్పుడు మీకు ఏదైనా ఫ్రంట్ పార్ట్లో కానీ బ్యాక్ పార్ట్లో కానీ ఎక్కువ తక్కువ వస్తుందని ఒకసారి చెక్ చేయండి. హ్యాండ్స్ దగ్గర నుంచి వెళ్ళి హ్యాండ్ కుట్టు వరకు చంకరం దగ్గర ఒక మార్క్ చేసుకొని చెక్ చేసుకోండి. ఎక్కువ వచ్చిందనుకోండి ఈ విధంగా డాట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడైతే నాకు హ్యాండ్కి వరకు కూడా పర్ఫెక్ట్గానే వచ్చిందండి. ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్కువ వచ్చింది కాబట్టి ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు హ్యాండ్ దగ్గరనే ఎక్కువ తక్కువ వచ్చిందనుకుంటే ఈ హ్యాండ్కి బ్యాక్ పార్ట్కి మధ్యలో స్టిచ్ వేసుకోండి, లేదా హ్యాండ్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యలో స్టిచ్ వేసుకోండి. ఎక్కువ తక్కువ వస్తే హ్యాండ్ దగ్గర ఇలా కలవకుండా వస్తే రెండు కలిసేలాగా వచ్చి ఏదైతే ఎక్కువ వచ్చిందో దాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్ ఓపెన్స్ దగ్గర రెండు ఇంచులతో ఒక మార్క్ చేస్తున్నాను. అంటే మనం ఖర్చు వదిలిపెట్టడం కోసం టూ ఇంచెస్ ఖర్చు తీసుకున్నాను కాబట్టి సైడ్ నుంచి ఇలా టూ ఇంచెస్ ఖర్చుని మార్క్ చేసుకుంటూ ఈ చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. వీటికి కూడా మీరు పక్క పక్కనే డబల్ స్టిచెస్ వచ్చేలాగా వేసుకోండి. అలాగే ఇలా స్టిచ్ చేసేటప్పుడు కూడా మీరు హ్యాండ్ దగ్గర చంకరం దగ్గర స్టిచెస్ ఉన్నాయి కదా, అవి హ్యాండ్ వైపుకి చూసేలాగా స్టిచ్ వేయండి. కిందికి కాకుండా హ్యాండ్ వైపుకి ఉండాలి. కింది వైపున ఉండే జాయింట్ కూడా రెండు కూడా హ్యాండ్ వైపుకి ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసేయండి ఈ విధంగా.
దీని పక్కనే మళ్ళీ త్రీ స్టిచెస్ వరకు కూడా వేసుకోవాలి, ఎందుకంటే మనం ఎక్స్టెన్షన్ కావాలి కదా కుట్లు విప్పుకోవడానికి, కాబట్టి పక్క పక్కనే ఒక త్రీ స్టిచెస్ వచ్చేలాగా వేసుకోండి. ఈ విధంగా. ఇదే విధంగా ఇంకొక వైపు ఉండే సైడ్ జాయింట్స్ కూడా చేసుకోవాలి. చూడండి ఇక్కడైతే పర్ఫెక్ట్గానే వచ్చిందండి. ఒక పావు ఇంచు జాయింట్స్లో తేడా వస్తే ఏం ప్రాబ్లం అయితే రాదండి. ఇప్పుడు ఇంకొక వైపు ఉండే సైడ్ జాయింట్స్ స్టిచ్ చేయడం కోసం కూడా ఇక్కడ చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి ఈ విధంగా. ఇక్కడ కూడా ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువ వచ్చింది కాబట్టి ఇక్కడ నేను ఫోర్త్ పార్ట్ అయితే ఫోర్త్ డాట్ అయితే వేస్తున్నాను. చాలామందికి ఒక డౌట్ ఉంటుందండి, ఫోర్త్ పార్ట్ అనేది ఫోర్త్ డాట్ అనేది కుట్టాలా వద్దా అని. ఫోర్త్ పార్ట్ డాట్ కుట్టడం వల్ల పెద్ద ప్రాబ్లం అయితే ఏమీ రాదండి. ఇంకా బ్లౌజ్ ఇంకా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది బ్లౌజ్ వేసుకున్నప్పుడు. అంతేకాని కొంతమంది సెట్ అవ్వదేమో, అందరూ ఇష్టపడరు కదా ఫోర్త్ డాట్ వేసుకోవడానికి అనేది ఏమీ లేదండి. ఇట్లా ఎక్కువ తక్కువ రావడం వల్ల ఈ ఫోర్త్ డాట్ అనేది వేస్తాము అంతే తప్ప ఖచ్చితంగా ఫోర్త్ డాట్ ఉండే వాళ్ళకి ఫోర్త్ డాట్ వేయాలి, వద్దు అనుకునే వాళ్ళకి వేయొద్దు అనేది ఏమీ ఉండదండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఇక్కడ టిప్ అయితే అర్థమైంది కదా. ఇప్పుడు ఇటువైపు కూడా ఉండా మళ్ళీ ఇదే విధంగా ఖర్చులని మార్క్ చేసుకొని ఈ డాట్స్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇటు సైడ్ జాయింట్స్ కూడా, ఇక్కడ కూడా సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు కూడా మీరు ఇక్కడ హ్యాండ్స్ దగ్గర కుట్లు ఉన్నాయి కదా, ఇవి హ్యాండ్ వైపుకి చూసేలాగా స్టిచ్ వేయండి. అలాగే షేప్ బెల్ట్ కూడా హ్యాండ్ వైపుకే ఉండేలాగా చూసేలాగా స్టిచ్ వేసుకోవాలి. కింది వైపుకి కాకుండా పై వైపుకి వచ్చేలాగానే స్టిచ్ వేసుకోవాలి. వీటికి కూడా పక్క పక్కనే రెండు స్టిచెస్ వచ్చేలాగా వేసుకోవాలి. మొత్తం బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా మనకి పర్ఫెక్ట్గానే వచ్చేసింది. మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత అయితే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు.